అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. సో కొంచెం అయితే సీజన్ అయిపోయింది కదండి. సీజన్ అయిపోయింది అంటే మన దగ్గర ఎప్పుడు వర్క్స్ రన్నింగ్లోనే ఉంటూ ఉంటాయి. రేపు నెలలో మళ్ళీ అక్టోబర్లో ముహూర్తాలు ఉన్నాయంట కదా. సో ఇప్పటి నుంచే వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అండ్ ప్రజెంట్ అయితే కొంచెం ఫ్రీగా ఉందండి. ఎవరైనా వర్క్స్ చేయించుకోవాలి అనుకుంటే కంపల్సరీ రండి. మళ్ళీ మ్యారేజ్ సీజన్లో తొందర పెట్టుకోకుండా మీకు ఏదైనా ముందుగానే ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే, ఫంక్షన్స్ అలా ఉంటే రెడీగా ఉండండి. ఎందుకంటే హడావిడిగా చేశారనుకోండి మీకు ప్రాబ్లం అవుతుంది, ఆ టైంకి మాకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఏదైనా కొంచెం ముందుగా ప్రిపేర్డ్గా ఉండడానికి అయితే ప్రయత్నించండి. అంటే వర్కుల కోసం షాపింగ్ చేయమని కాదు, ఆల్రెడీ ఎవరైతే ఉంటాయో ఇంకా టైం ఉంది కదా, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి డిలే చేస్తూ ఉంటారు. నాకు కాంబినేషన్ చూడగానే భలే నచ్చింది. మంచి dark green, bottle green and yellow combination అండి. బార్డర్ కూడా చూసారు కదా, పెద్ద బార్డర్ ఇచ్చారనమాట, బిగ్ బార్డర్ లాగా. అండ్ సారీ మొత్తం కూడా మంచి ఎల్లో, గోల్డెన్ ఎల్లో అంటాం కదా, సో అలాంటి ఎల్లో. అండ్ దానిపైన అంతా కూడా లైట్ సిల్వర్ జరీ అయితే ఇచ్చేసారనమాట. సో చూడండి, ఇది హెవీ వర్క్ కదండి. బార్డర్ అయితే తీసేసాను అనమాట. బార్డర్ మనకి ఎలాగో సెట్ అవ్వదు కాబట్టి బార్డర్ వదిలేసి సో బ్రైడల్ వర్క్ అయితే చేశాను. చూడండి ఎంత డీటెయిలింగ్గా ఉందో. స్టిచ్ చేయించుకున్న తర్వాత ఈ వర్క్ ఉంటుందండి. బాగుంది కదా బ్రైడల్ వర్క్. ప్రజెంట్ ఇంతకుముందు ఇదే డిజైన్లో బార్డర్స్ యూజ్ చేసేవాళ్ళం, బట్ ఇప్పుడు ఇందులోనే ఫుల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. బ్రైడల్ డిజైన్ లాగా రీసెంట్ టైమ్స్లోనే వచ్చింది. నేనైతే ఇది సెకండ్ బ్లౌజ్ అనమాట వేయడం. చాలా టైం టేకింగ్ వర్క్ అండి. చూడడానికి మీకు ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది కానీ మిషన్ మీద ఉన్నప్పుడు చూపించారనుకోండి వర్కులు వేసుకోవడానికి కూడా మీకు నచ్చవన్నమాట. అంత ఫినిషింగ్ ఉండదు దీనికి. 3 డేస్ టైం తీసుకున్నాం, కస్టమర్కి ఇవ్వాల్సిన టైం కంటే కూడా డిలే అయిపోయింది డెలివరీ. అంటే థ్రెడ్ వర్క్ అంత టైం కేటాయిస్తుంది అనమాట వర్క్ కంటే కూడాని. దానికి ఎక్స్ట్రా థ్రెడ్స్ అవన్నీ తీసి ఫినిషింగ్ ఇవ్వడానికి చాలా టైం టేకింగ్ వర్క్ అనమాట. సో దానివల్ల ఇది కొంచెం ప్రైస్ అయితే ఉంటుంది. ప్రైస్ అంటే మరీ మగ్గం వర్క్లో ఉన్న ప్రైజెస్ అయితే మన దగ్గర ఉండవండి. మగ్గం వర్క్లో ఏవైతే 4000 5000 తీసుకుంటామో అందులో సగానికి సగం కూడా కంప్యూటర్ వర్క్ అయితే ఉండదు. అండ్ ఈక్వల్ టు మగ్గం వర్క్ లుక్ అయితే మన దగ్గర డిజైన్స్ అయితే ఉంటాయి. కాబట్టి హ్యాపీగా మీరైతే మన దగ్గర వర్క్స్ చేయించుకోవచ్చు. మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ కాబట్టి. సో స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చాను. సో మీ అకేషన్స్కి మీరు కూడా ఇలాగ మంచి మంచి డిజైన్స్ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ ఆర్ కాల్ చేయండి. కాల్ ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినట్లయితే మెసేజ్ చేసి నాకు డీటెయిల్స్ అయితే తెలియచేయండి. నెల్లూరులో ఉండే వాళ్ళకైతే పికప్ అవి నేను అరేంజ్ చేస్తాను.